చంద్రపురి కాలనీలోని బడేపీర్ దర్గాలో ముస్లింల సౌకర్యార్థం రేకుల షెడ్డును ఏర్పాటు చేశారు. ఈ యొక్క ఏర్పాటు ప్రారంభోత్సవంలో పాల్గొన్న టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి. మేడ్చల్ నియోజకవర్గం జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ మార్కెట్ రోడ్డులోని చంద్రపురి కాలనీలోని బడేపీర్ దర్గాలో ముస్లిం సోదరుల సౌకర్యార్థం షెడ్డు నిర్మాణం చేపట్టారు. ఈ షెడ్ నిర్మాణానికి వెంకటేష్, వీరభాస్కర్ విరాళం అందజేశారు. పనులు ప్రారంభం చేయడం కోసం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డిని ఆహ్వానించారు. వారి ఆహ్వానాన్ని అందుకొని హరివర్ధన్ రెడ్డి కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి హాజరై నిర్మాణ పనులను ప్రారంభించారు. Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.